అమ్మ, కార్తీక మాసం జరుగుతుంది. కార్తీక మాసంలో అందరూ వనభోజనాలకు వెళ్తున్నారు. వనం అంటే ఏదో పెద్ద ఫారెస్ట్కి అలా వెళ్ళక్కర్లేదమ్మా. నాలుగు చెట్లు, ముఖ్యంగా ఉసిరి చెట్టు ఉన్న ప్లేస్కి వెళ్తే మరీ మంచిది అంటారు. వనభోజనానికి ఈ రోజున వెళ్తున్నాను మా అమ్మగారి దగ్గరికి. చూసారు కదండి, గుడి ఉసిరి చెట్టు దగ్గర దీపారాధన చేయటం అయిపోయింది. ఇక కూర్చుని చెట్ల కింద ఇక్కడే ఉసిరి చెట్టు ఆవరణలో తినాలంటారు మామూలుగా. నేతి బీరకాయ పచ్చడి వనభోజనాలకి ముఖ్యంగా ఇంపార్టెంట్గా పెట్టు తింటారు ఇవి.
ఏది బీరకాయ పచ్చడి, ఇది కంద పులుసు ఇంపార్టెంట్ అనుకో.
కంద పులుసు చాలా ఇంపార్టెంట్
కార్తీక.
కార్తీక మాసంలో వనభోజనాలు.
లేకపోతే ఏమైందిలే,
చక్కగా అమ్మ ఫ్రెండ్స్ మనకు తెలిసిన వాళ్ళు చాలా మంది వచ్చారు, చూస్తారు కదా, అదిరింది.
అదే ఇక్కడ చేయరు ఎవరికి.
వనభోజనాలు అని చెప్పి వెళ్తారు కానీ అక్కడ ఉసిరి చెట్లు ఉండవు. కానీ ఏదో వెళ్ళాలని చెప్పి వెళ్ళటం తప్పితే గార్డెన్స్ కాటికి కరెక్ట్గా అన్నీ సెట్ అయినాయి ఇక్కడ. ఇదే ఫస్ట్ టైం అంటే వేరే. హాయ్ అండి, మీ వాడిని, మీ అందరి వాడిని, మీ Vijay Kolagani. అమ్మ, కార్తీక మాసం జరుగుతుంది. కార్తీక మాసంలో అందరూ వనభోజనాలకు వెళ్తున్నారు. వనం అంటే ఏదో పెద్ద ఫారెస్ట్కి అలా వెళ్ళక్కర్లేదమ్మా. నాలుగు చెట్లు, ముఖ్యంగా ఉసిరి చెట్టు ఉన్న ప్లేస్కి వెళ్తే మరీ మంచిది అంటారు. వనభోజనానికి ఈ రోజున వెళ్తున్నాను మా అమ్మగారి దగ్గరికి. అమ్మ వాళ్ళ గార్డెన్లోనే ఉసిరి చెట్టు పెంచారంట. టెంపుల్ కూడా ఉంది అమ్మ వాళ్ళ దగ్గరే. ఆ టెంపుల్ దగ్గరే దీపారాధన చేసుకోవటం, ఆ ఉసిరి చెట్టు కింద కూర్చుని వనభోజనాలు చేయటం, కార్తీక మాసంలో ఈ విధంగా వనభోజనం చేయటం అనేది ముఖ్యం కాబట్టి, ప్రాముఖ్యం కాబట్టి మేమందరం కలిసి ఇప్పుడు వెళ్తున్నాం. అక్కడికే మా సిస్టర్స్ కూడా వస్తున్నారు, రవళి, హరిత అందరూ కూడా. చక్కగా మా ఫ్రెండ్స్ మేమంతా కలిసి వనభోజనాలకు వెళ్తున్నాం అమ్మ. రండి చూద్దాం.
చూసారు కదండి, గుడి ఉసిరి చెట్టు దగ్గర దీపారాధన చేయటం అయిపోయింది. ఇక కూర్చుని చెట్ల కింద ఇక్కడే ఉసిరి చెట్టు ఆవరణలో తినాలంటారు మామూలుగా. వెనకాల కూడా ఉసిరి చెట్టు, ఇది కూడా ఉసిరి చెట్లు చాలా ఉన్నాయి బాగా. మనం ఎక్కడ నాలుగు చెట్లు ఉన్నా అదే వనం కింద ఫీల్ అవ్వాలి. ప్రతి వాళ్ళకి ఫారెస్ట్కి వెళ్ళాలని కాదు, నేను చెప్పినట్టుగా ఎక్కడైతే చెట్లు ఉంటాయో ఉసిరి చెట్టు ఇంపార్టెంట్ మనకి. వనభోజనాలు ఈసారి ఈ విధంగా జరుపుకుంటున్నాం. మా సిస్టర్స్ రవళి హరిత కూడా వస్తున్నారు, మా అమ్మ ఫ్రెండ్స్ అందరూ, నేను, మా మిస్సెస్. పిల్లలు అయితే స్కూల్కి వెళ్ళిపోయారు. ఎనీవే స్టార్ట్ చేద్దాం భోజనాలు చేయటం. అది నేతి బీరకాయ పచ్చడి వనభోజనాలకి ముఖ్యంగా ఇంపార్టెంట్గా పెట్టు తింటారు ఇవి.
ఏది బీరకాయ పచ్చడి. ఇది కంద పులుసు ఇంపార్టెంట్ అనుకో
పులిహోరకు ఒక గరిటె పెట్టా.
కంద పులుసు చాలా ఇంపార్టెంట్.
ఇది కంద పులుసు, కంద పులుసుకు ఒకటి.
కార్తీక మాసంలో కంద పులుసు. ఇక్కడ ఇంకో గెరిట ఉంది.
ఓకే ఉండే వెళ్ళే.
ఇదో పప్పుకేలే, పప్పు దాంట్లోకి వేయండి.
అది పప్పు కదా, పప్పు దాంట్లో పెట్టు.
అది
జిలేబీ తీసుకొచ్చారు. పచ్చడి నాకు కొంచెం నేతి బీరకాయ పచ్చడి
ఇదిగో అమ్మ నేతి బీరకాయ పచ్చడి ఫేమస్ కదా, కార్తీక మాసంలో తినాలి, ఓకేనా?
చాలు. కొంచెం కంద పులుసు అయ్యి అంతే.
ఇదిగో కంద పులుసు కార్తీక మాసంలో తినాలి.
అది
కొంచెం పులుసేనా?
ఇదే
ఇది పులిహోర కొంచెం
ఉండు ఇట్రా ఇట్రా ఉన్నాయిలే మా
పులిహోర కొంచెం పెట్టు.
పులిహోర.
చాలా అయిపోతే తెద్దురు కానీ రాయ్యా.
ఇందా పులిహోర పెట్టు,
ఇదిగో పులిహార అయ్యా,
అంతే చాలు. గారి పెట్టు, చాలు చాలు అంతే.
ఇదిగో గారెలు. గారెలు చట్నీ ఏదమ్మా? గారెలు చట్నీ ఏంటమ్మా?
పక్కనే పెట్టాలి.
అదే అదే అందుకనే
మీరు రండి తీసుకుందరు.
ఎవరి వాళ్ళు తీసుకెళ్ళండి అమ్మా.
ఎవరు వాళ్ళు తీసుకోవాలి.
ఇదిగో గారెలో చట్నీ
కారం చట్నీ
ఒక
అది నువ్వేం పెట్టేసుకుంటావా?
ఏం కావాలి మీకు?
జిలేబీ తెచ్చుకో మరి,
నాకు జిలేబీ వద్దు, వడ చాలు.
ఒకటి చాలా. ఇదిగో పులిహార పెట్టుకో.
ఒకటి
పులిహోర మళ్ళీ చూద్దాం.
అబ్బా అయ్యో రామ, అన్ని మళ్ళీ ఏం పెట్టుకుంటా? అన్నమే పెట్టుకుంటావా ఏంటి? వెళ్ళు వెళ్ళు. ఇదిగో నేతి బీరకాయ పచ్చడి, నేతి బీరకాయ పచ్చడి తినాలి కొంచెం. రామ్మ ఇది పట్టు కొంచెం, అంటే జనాలు ఎక్కువ ఉన్నారు కదా మా వాడు.
ఇంకొకటి తెచ్చుకో.
కంద పులుసు అట్లా వేసుకోవాలి కదా. నేతి బీరకాయ పచ్చడి అమ్మా. స్వీట్, ఆ స్వీట్లు అన్నీ ప్యాక్ తీసి పెట్టండి.
స్కూల్కి వెళ్ళారమ్మా? స్కూల్ ఉందిగా, సాటర్డే కూడా స్కూల్ వాళ్ళకి.
జిలేబీలే ఉన్నాయి, ఇంకోటి ఏది తెచ్చినట్టున్నావు కమ్మా. ఓకే ఓకే, రండి రండి. గారెలు పెట్టుకోండి. ఇదిగో గారెలు పెట్టుకోండి రెండు. అన్నంలో కలుపుకోండి నేతి బీరకాయ పచ్చడి, గారెలోకి చట్నీ. అది ఒక ముద్దలోకి. ఇది ఉసిరికాయ అంట. పట్టండి పట్టండి, ఇదిగోండి ఉసిరికాయ. రెండు రెండు మీరు ఒక్కొక్కరు రండి, మేము వడ్డించేస్తా ఉంటా.
కొంచెం అన్నం పెట్టుకోండి,
అదే కొంచెం మిమ్మల్ని చూసి తగ్గించేసా, గెరిటి తీసేసా.
కొంచెం పప్పు అయ్యి.
గారెలో చట్నీ, ఇదిగో నేతి బీరకాయది ముందు ముఖ్యంగా ఒక్క ముద్దలన్నా తినండి. తినాలండి కార్తీక మాసంలో. అసలు అదిరిపోతున్నాయి చూడండి రెడ్ శారీస్. వంటలు సరేలే, వంటలు ఎప్పుడు ఉండే వంటలే, మొత్తం రెడ్ శారీస్. కుర్చీ లేకపోతే ఏమైందిలే.
కార్తీక మాసంలో వనభోజనాలు చక్కగా అమ్మ ఫ్రెండ్స్ మనకు తెలిసిన వాళ్ళు చాలా మంది వచ్చారు, చూస్తారు కదా, అదిరింది
అదే ఇక్కడ చేయరు ఎవరికి. చూసారమ్మా మా వంటలన్నీ, మా కెమెరామెన్ బాగా తీశాడు, చూపిస్తాడు మీకు సూపర్గా. ఇదిగో అందరూ వచ్చేసారు రెడ్ శారీస్లో చూడండి. ఏంటి ఇప్పుడు గ్రీన్ శారీ కట్టింది, రెడ్ బార్డర్ ఉందనే.
మళ్ళీ మళ్ళీ వచ్చిందా?
ఏం కావాలమ్మా? ఆలు కర్రీ అదే తీసుకెళ్ళి, అదే అదే. ఇది పూరీ కూర, ఇది టమాటా పచ్చడి, ఇది నేతి బీరకాయ పచ్చడి.
ఇలా. అదే నాకు అర్థం కాలే, మొక్కుదల
నేతి బీరకాయ పచ్చడి అన్నంలో కలుపుకుంటారా అందరూ. ఏమేం కావాలి ఏమమ్మా? వనభోజనాలకు వెళ్ళినా ఎఫెక్ట్ వచ్చిందా మీ అందరికీ?
పర్లేదు, చూడు తెలుసుకోవాలి, మర్చిపోయింది
అదిగో వనభోజనాలకు వెళ్ళి ఎఫెక్ట్. ఇక్కడ చూస్తే గుడి, అటు చూస్తే ఉసిరి చెట్టు, ఇటు చూస్తే ఉసిరి చెట్టు. వనభోజనాలకు వెళ్ళినా కూడా గార్డెన్లకు వెళ్తాం కానీ ఉసిరి చెట్లు కనపడవు.
ఇంకేదో వేసుకో కొంచెం, వేసుకో కొంచెం, తీసుకో.
శివాలయం ఎదురుకుండా ఉసిరి చెట్లు అన్నీ, ఉసిరి చెట్టుకు దీపాలు పెట్టుకున్నాం.
ఏ చూడు,
సూపర్గా ఎంజాయ్ చేస్తాం.
ఏదో అన్నం పెట్టుకో.
వైట్ రైసా?
వైట్ రైస్ పెట్టుకున్న తర్వాత
పెరుగు తెచ్చారా?
పెరుగు, పెరుగు బోల్డు పట్టు
పెరుగు తెచ్చాం. అంతేంది అంత చూస్తున్నారు?
నాకు కొంచెం పెట్టమ్మా పెరుగులోకి.
అది ఇంకా దీని అన్నం ఇంకా
చాలు,
ఉంది ఉంది, అదే అట్టాగే ఉంది. పెరుగు ఎక్కడుందా? పెరుగు పెరుగు ఇదిగో మొత్తం తీసారులే. వేస్తా వేస్తా.
కొంచెం టమాటా పచ్చడి చాలు చాలు అంతే.
నీకు అన్నం పెట్టనమ్మా, బాగుందా?
చాలా బాగుంది. గారెల్లోకి అసలు చాలా బాగుంది.
రమ్మా,
కంద పులుసుకి వచ్చాను. కంద పులుసుకి
రండి.
వస్తున్నానని చెప్పి
ఉన్నది వీళ్ళకి పెట్టాలి, రండి.
మీరు చేశారు కదా,
ఇది మా అబ్బాయి చేసుకొచ్చాడు, గారెలు పులిహోర నాది. అది
thank you. చాలు.
ఉసిరికాయ పచ్చడి కార్తీక మాసం తినాల్సింది. నేతి బీరకాయ పచ్చడి, ఇంకోటండి కంద పులుసు, పులిహోర, గారెలు. మా వాళ్ళందరికీ బాగా నచ్చింది వనభోజనాలు. వనభోజనాలకి ఎక్కడికి వెళ్తున్నాం? బీఆర్సీ వనభోజనాలు. చూసారా, ఉసిరి చెట్లు ఉన్నాయి, తినే చోట ఉసిరి చెట్టు, పూజ చేసుకుని అక్కడ అన్ని పదార్థాలు అక్కడ పెట్టాం, అన్ని ఉన్నాయి. శివాలయం ఎదురుకుండా శివాలయం చూడండి. ఇంతకన్నా ఎక్కడ పరుగులు తీసి ఇంకెక్కడికి వెళ్తావు, ఇది చాలు. ఇప్పుడే స్టార్ట్ చేసాం, ప్రతి సంవత్సరం ఇక్కడే ఫిక్స్.
అయ్యో చాలా ఉన్నాయి.
ఇలా ఆరబయట కూర్చుంది అన్న ఎండ కూడా లేదు, భగవంతుడు మా కోసం ఎండ కూడా లేదు.
వాళ్ళు ఏమన్నా ఇచ్చేసేయండి ఇచ్చేసేయండి.
ఇప్పుడు మనం భోజనం తగ్గింది చక్కగా.
ఇలా చేసుకున్నామండి కార్తీక వనభోజనాలు అయితే ఫస్ట్ టైం అంటే ఇది నేను అనుకోవటం, సడన్గా ఇక్కడికి రావటం.
హాయ్ మా, భోజనాలు అంతా అయిపోయినాయి. మా ఫ్రెండ్స్ అందరూ చాలా ఉత్సాహంగా ఉల్లాసంగా ఉన్నారు మొత్తానికి. ఇప్పుడు తంబోలా ఆడటానికి వెళ్తున్నాం. తంబోలా కాడ ఆడేసి సూపర్గా ఇళ్ళకి వెళ్ళిపోతారు. బాగా భోజనం చేసాం, అందరూ బాగా తృప్తిగా తిన్నాం. కానీ అట్మాస్ఫియర్ సూపర్గా ఉంది మాకు. గుడి, ఉసిరి చెట్లు, అబ్బా అపార్ట్మెంట్స్ సూపర్, అసలు ఎండ లేదు, అన్ని బాబో ఎన్ని ఉన్నాయో
నేరేడు చెట్లు, అరటి చెట్లు, మామిడి చెట్లు, ఉసిరి చెట్లు.
అన్నీ ఉన్నాయి, బిల్వ వృక్షాలు అన్నీ ఉన్నాయి. అందరూ హ్యాపీ అయినా ఒకసారి హ్యాపీగా చెప్పండి. అందరూ హ్యాపీగా తిన్నాం, సూపర్ వనభోజనం.
సూపర్ వనభోజనాలు ఫినిష్ చేసాం అందరం.
వనభోజనాలు అని చెప్పి వెళ్తారు కానీ అక్కడ ఉసిరి చెట్లు ఉండవు. కానీ ఏదో వెళ్ళాలని చెప్పి వెళ్ళటం తప్పితే గార్డెన్స్ కాటికి కరెక్ట్గా అన్నీ సెట్ అయినాయి ఇక్కడ. ఇదే ఫస్ట్ టైం అంటే వేరే, ఇక మీద ప్రతి సంవత్సరం ఇక్కడే పెట్టుకుంటారు నాకు తెలిసి.
ఇక్కడే పెట్టుకుంటాం.
మన బీఆర్సీలో ఉన్న
అన్ని రకాల చెట్లు ఉన్నాయి. జామ చెట్టు దగ్గర నుంచి మామిడి చెట్లు, అరటి చెట్లు, నేరేడు చెట్లు, వేప చెట్లు, అన్ని రకాలు.
మా అబ్బాయి వనభోజనాలు చేస్తానంటున్నాడు, అందుకని సరే మా అపార్ట్మెంట్స్ చేద్దు కానీ రారని ఇక్కడ ఏర్పాటు చేసామన్నమాట.
అది
ఇక్కడ విష్ణువు, లక్ష్మీదేవి, పార్వతీ పరమేశ్వరులు అందరూ ఉన్నారు.
అది
అది అది
అందరూ దేవుళ్ళు, దేవతలు అందరూ ఉన్నారు. వాళ్ళ వెంబడి మేము ఒక దేవతలం.
శివాలయం, శివాలయం చూడండి. మన కార్తీక పౌర్ణమి కోటి దీపోత్సవం అయింది కదా, ఇంకా డెకరేషన్ కూడా అలాగే ఉంది. మీరందరూ కూడా వనభోజనాలు చేసేసే ఉంటారు ఈ పాటికి. లేకపోతే అమావాస్య లోపు ఎక్కడో చోట ఒక 10 మంది అని ఏర్పాటు చేసుకుని వనభోజనాలు చేయండి. కార్తీక మాసం ఎంతో శ్రేష్టమైంది కదా కార్తీక మాసం అంటే.
మంచిది. అవును. Anyway thank you viewers, thank you అండి. చూసారు కదా వనభోజనం, మా అమ్మగారి ఫ్రెండ్స్ అందరూ వచ్చారు. అంటే మాకు ఆంటీలు, అమ్మలు చాలా మంది ఉన్నారు.
ఆనందం
అత్తయ్యలు అవ్వచ్చు, అమ్మలు అవ్వచ్చు.
అంతేలే.
ఏమైనా కావచ్చు అందరం.
ఎనీవే thank you అండి. కార్తీక మాసంలో వనభోజనం అయితే కంప్లీట్ అయిపోయింది. చేయనటువంటి వాళ్ళు ఎవరైనా ఉన్నా కూడా వెళ్ళండి అమ్మా.
అదే అదే
ఒక 4 చెట్లు ఉన్నా కూడా అది వనంతో సమానమే, తప్పేమి లేదమ్మా. మన దొడ్లోనే, మన గార్డెన్లో అంటే మన చెట్లు ఉన్న చోటకి వెళ్ళి కూర్చుని చక్కగా అక్కడ పిల్లలతోటి, ఫ్రెండ్స్ తోటి, చుట్టాలతోటి భోజనాలు చేయండి. అందరూ కూడా మిస్ కాకండి కార్తీక మాసాన్ని.
వెళ్ళలేకపోయిన వాళ్ళు ఒక ఉసిరి కొమ్మైనా పెట్టుకు చేస్తున్నారు చాలా మంది.
పెట్టుకుని చేయాలి.
అలా చేయండి.
అది 4 చెట్లు ఉన్న చాలు, అదే చెప్తున్నా.
అదే అదే
ప్రతి వాళ్ళ దొడ్లోనూ 4 చెట్లు ఉంటాయి కాబట్టి అక్కడనే కూర్చుని భోజనాలు చేయండి.
ఓకే అండి.
హోమ్ టౌన్ మిస్ అయ్యామన్న ఫీల్ లేకుండా ఆంటీ పుణ్యమాన్ని మేము అది ఫుల్ఫిల్ చేసుకున్నాము. అది కూడా ఒక సాంప్రదాయ పద్ధతిగా వనభోజనం అంటే వనభోజనం, కంద పులుసు, నేతి బీరకాయ పచ్చడి అన్నీ ఫుల్ఫిల్ చేసుకున్నాం.
నేతి బీరకాయ పచ్చడి, ఉసిరికాయ పచ్చడి.
అందరికీ thank you, thank you. పర్టికులర్గా VijayaDurga ఆంటీకి thank you.
Okay okay okay, thank you.
అది
హాయ్ ఫ్రెండ్స్, బీఆర్సీలో అందరం ఎప్పుడు ఒక 2 ఇయర్స్ నుంచి అట్లా ఉంటున్నాము. కానీ ఈ సంవత్సరం మటుకు చాలా హ్యాపీగా ఉన్నాం. ఎందుకంటే మన VijayaDurga గారి ఆధ్వర్యంలో, వాళ్ళ అబ్బాయి గారి ఆధ్వర్యంలో చక్కగా జరిగింది. ఇక్కడ భోజనాలు అవి బయటకు వెళ్లకుండా ఇక్కడే మాకు చెట్లు కానీ, తులసి కొట్ట కానీ, గుడి కానీ అన్నీ ఉన్నాయి. ఉసిరి చెట్లు, మన అరటి చెట్లు కానీ చాలా బాగుంది ఇక్కడ. ఇప్పుడు ఇలాగే ప్రతి సంవత్సరం ఆవిడ ఆధ్వర్యంలో చేసుకుందామని అనుకుంటున్నాం. ఇక్కడ డిసైడ్ అయిపోయాం, ప్రతి సంవత్సరం ఇలాగే అందరూ కలిసి చేసుకుందామని. కానీ అందరూ ఐటమ్స్ తీసుకొచ్చారు. ఈరోజు తినాల్సినవన్నీ తిన్నాం. ఏమేంటంటే నేతి బీరకాయతో తింటే చాలా మంచిదన్నారు, కంద పులుసు, ఉసిరికాయ పచ్చడి, అన్ని ఐటమ్స్లో తృప్తిగా తిన్నాము.
పులిహోర, గారెలు, గారెలు సపరేట్ చట్నీ.
చాలా బాగా ఎంజాయ్ చేసాము. ఆ దేవుడి దయ వల్ల ఆ గుడి దగ్గరే మేమంతా ఇవాళ భోజనాలు చేయటం కార్తీక మాసం చాలా హ్యాపీగా ఉంది. సంవత్సరానికి ఇట్లా ఒకసారి అందరూ కలిసి ఇలా చేసుకుంటే చాలా మంచిదని, ప్రతి సంవత్సరం అందరూ ఇలాగే చేసుకోవాలని.
కాస్త నెయ్యి తేకుంది తెచ్చుకోవడం పోయలేపోయాం. నేను దీపాన్ని నీ చేతులు పెట్టి
ఇంకా కొంతమంది రాలేదు, వాళ్ళు కూడా వస్తారు. ఆ VijayaDurga గారు వాళ్ళ అబ్బాయి గారు ఇలాగే ఎప్పుడు చేయాలని నేను ఆలోచిస్తున్నాను. తప్పకుండా వస్తాను.
విజయ్ ఎప్పుడు కంద పులుసు చేసి మాకందరికి వనభోజనాలు పెట్టాలి.
కంద పులుసు ఇట్లాగే ఐటమ్స్ అన్నీ చేసుకొని తినాలని.
విజయ్ కంద పులుసు సూపర్ అసలు.
అవును,
ఎంతమంది వస్తే అంతమంది సరదాగా తినేటట్టుగా ఏర్పాటు చేసుకోవాలి. ఓకే, thanks అండి అందరికీ.
Anyway, thank you అమ్మా, thank you, thank you all, bye bye.